ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయ నమోస్తుతే. అపరాధా శ్రీచరణా మమ చిత్తా శరణాగతి అవధూత. శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్తా దిగంబరా, శ్రీ గురు దత్తా దిగంబరా, శ్రీ గురు దత్తా దిగంబరా. స్మరణమాత్ర సంతుష్టుడు స్మతృగామి అయినటువంటి శ్రీ గురు దత్తానుగ్రహం చేత మనము ఈ యొక్క 10వ రోజున కలియుగంలో మొదటి అవతారమైనట్టుగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీగురుడుగా పూజించబడి అనేకమైనటువంటి మహిమలు చూపినటువంటి శ్రీ గాణగాపూర్లో శ్రీక్షేత్ర శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి గురించి, వారి చరిత్ర గురించి టెంబే స్వామి అనగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క శ్రీ గురు చరితా కథాసార సంగ్రహమును ఆధారంగా మనం ఈ 10వ రోజున ఆ కథల్ని తెలుసుకుంటున్నాం. క్రితం అధ్యాయంలో చెప్పినట్లుగా స్వామివారి యొక్క మహిమలు వారు అదృశ్యమైన పిమ్మట కూడా కురుపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు తన అవతారమును అదృశ్యం చేశారు, సమాప్తి చేశారు. ఆట పిమ్మట వారు అదృశ్యమైనప్పటికీ కూడా, శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు అదృశ్యమైనప్పటికీ కూడా భక్తులను ఎలా ఉద్ధరిస్తూ ఉండేవారు, వారి ఉనికి ఎలా ఉండి ఇప్పటికీ చాటుకునేటువంటిగా ఉన్నది అని మనకి ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకుంటున్న వారి యొక్క మహిమలు వర్ణనాతీతం. శ్రీగురువులు తపస్సు చేసేటువంటి క్షేత్రం కదా, వారి ఉనికి మహిమ నిరంతరము ఎప్పటికీ వారు అక్కడ ఉంటారు.
అని ఈ కథ ద్వారా మనకి ఇప్పుడు తెలుసుకుంటున్నాం మనం. ఆ కురుపురంలో వల్లభేషుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు వ్యాపారం చేస్తూ ఉండేటువంటి వాడు. అతడు కురువపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని సేవిస్తూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేటువంటి వాడు. ఒకసారి అతడు వ్యాపారంలో అధిక లాభాలు వస్తే కురుపురంలో బ్రాహ్మణులు సంతర్పణ చేస్తాను, అన్నదానం చేస్తాను అని మనస్సులో సంకల్పం చేశాడు. అతడు సదా ఎల్లప్పుడూ కూడా శ్రీపాద శ్రీ స్వామి వారిని, శ్రీ గురుమూర్తిని, దత్తాత్రేయ స్వరూపులైనటువంటి ఆ మహామహిమాన్వితులైనటువంటి గురుమూర్తులను, శ్రీపాద శ్రీ వల్లభస్వామి వారిని భక్తి శ్రద్ధలతో ధ్యానం చేస్తూ ఉండేటువంటి వాడు. అలాగే అతనికి వ్యాపారంలో స్వామి యొక్క అనుగ్రహం చేత 3 రెట్లు లాభాలు వచ్చాయి. పరమానందంతో అతడు, ఆ బ్రాహ్మణుడు సంతర్పణం చేయడానికి కురుపురం బయలుదేరాడు. మార్గమధ్యంలో అతనికి మారువేషాల్లో దొంగలు వెంబడించారు. అదంతా గురుమహిమే. ఒక రాత్రి అతని తల నరికి డబ్బంతా కూడా అపహరించారు ఆ దొంగలు. అప్పుడు భక్త రక్షణాపరుడైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి కరుణా హృదయంతో తన యొక్క నిజ రూపంలో ప్రత్యక్షమయ్యారు. అక్కడ తన త్రిశూలంతో ఆ దొంగలను పొడిచి చంపారు. వారిలో ఒకరు స్వామికి నమస్కరించి తను దొంగతనం చేయడానికి రాలేదని రక్షించమని ప్రార్థించారు ఒక దొంగ. అప్పుడు శ్రీపాద స్వామి అతనికి అభయం ఇచ్చారు. కొంత విభూతి అతనికి ఇచ్చి ఒక మాట చెప్పారు. ఈ బ్రాహ్మణి యొక్క తల మొండెం కూడా కలిపి అతని పైన ఈ భస్మాన్ని చల్లు అని ఆజ్ఞాపించారు. అతడు అలా చేసేసరికి మళ్ళా బ్రాహ్మణుడు సజీవుడయ్యాడు, జీవించాడు. అప్పుడు శ్రీపాదులు వారు అదృశ్యమైపోయారు. ఆ తిరిగి పునర్జీవితుడైనటువంటి ఆ జీవించినటువంటి బ్రాహ్మణుడు ఈ సంగతంతా కూడా ఆ దొంగ ద్వారా తెలుసుకుని ఆశ్చర్యానికి గురయ్యాడు. ఇద్దరూ కూడా కురుపురం వెళ్ళారు. అక్కడ శ్రీపాదస్వామి వారి యొక్క పాదుకులను సేవించి 4000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. శ్రీపాదస్వామిపై దృఢభక్తి అటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది అని ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతోంది. అందుకనే మనందరం కూడా అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. విరాట్ స్వరూపుడైనటువంటి ఆ గురుమూర్తిని, ఆ విశ్వమైనటువంటి వాడు, ఈ విశ్వంతా వ్యాపించినటువంటి వాడు, అనంత గురు స్వరూపమైనది, ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు, అనంత విరాట్ స్వరూపమైనది. అందుచేత ఆ విరాట్ రూపుడైనటువంటి గురుస్వరూపాన్ని ఎక్కడ తలిసినా స్మతృగామి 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 సనోవతు అని చెబుతాం. స్మరణ చేత మనం మనస్సు గురువు యందు లగ్నమై ఉండాలి, గురుపాదముల యందు. ఆయన శరణాగత దీనార్థ పరిత్రాణ పరాజన సర్వస్యాత్తి హరే గురు సదా దత్తాత్రేయం నమోస్తుతే అని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో వారికి నిరంతరము కూడా వారికి వారి కుటుంబాలకి కూడా సదా దత్తాత్రేయ యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడానికి కథ నిదర్శనం. దొంగల బారి నుండి బ్రాహ్మణుని కాపాడడమే కాదు, ఆ దొంగని కూడా ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపడ్డాడిగా ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు అతను. స్వామివారి కరుణ పొందాడు అంటే స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. చూడని ఎంత అదృష్టమో. అతను ఎప్పుడైతే ప్రాధేయపడ్డాడో గురువు యొక్క మనస్సు కలిగి అతనిని ఆశీర్వదించారు. అందుకనే రుద్రపారాయణ చెబుతుంది, శివుడి యొక్క అభిషేకంలో దొంగల్లో కూడా నేనే ఉన్నాను అని చెప్పాడు పరమేశ్వరుడు. అందుకని ఈ శ్లోకం మనం ముందు చెప్పుకున్నాం కదా, ఆదో బ్రహ్మ మధ్యే విష్ణు అంతే దేవ సదాశివ మూర్తిత్రయ స్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. మూడు రూపములో ఉన్నటువంటి ఆ త్రినాథుడు గురుస్వరూపమును మనందరం కూడా ధ్యానిద్దాం. వారిలాగానే మనం కూడా ఆశీర్వచనాన్ని పొంది నిరంతరము కూడా పరివర్తనతో సద్బుద్ధితో మనం మెలుగుదామని తెలియజేస్తూ ఈ అధ్యాయం కథా సారాంశాన్ని మనం గ్రహించాం కాబట్టి ఈరోజు మనం స్వస్తి చెబుతున్నాం.
ఓం తస్య ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర.
ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.